యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ సో అలా మీరు అయితే అమ్మా అంత గ్లోరియస్ లైఫ్ చూశారు కష్టం నుంచి గట్టెక్కించడానికి మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక తిరుగులేని హీరోయిన్గా అసలు తరగని కళ్ళు చెదిరే అందం కాంచన గారిది ఆ వర్చస్సు ఫీచర్సు ఏ డ్రెస్సెస్ సూట్ అవ్వడం చలాకీ క్యారెక్టర్సు అన్నీ అన్నీ చేస్తున్న టైంలో అమ్మ ఒక్క విషయం నాకు ఎప్పుడు ప్రేక్షకులందరికీ అర్థం కాలేదు అమ్మ వివాహం ఎందుకు చేసుకోలేదు నాకు బేసికల్గా ఫైట్ చేస్తుంటే నచ్చదు ఐ మెన్ నేను ఎంత కష్ట అంత ప్లెజెంట్నెస్ ఆఫ్ ది ఫ్రెండ్షిప్ ఐ ఎక్స్పెక్ట్ ఐ హ్యాడ్ మెనీ పీపుల్ మెనీ పీపుల్ వెయిటింగ్ కాన్షన్ విల్ వెయిట్ ఫర్ యూ పెళ్లి చేసుకోవడానికి ఆబ్వియస్లీ అమ్మా మెనీ వెరీ వెరీ బిగ్ పీపుల్ వెన్ యూ లీవ్ అస్ లీవ్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ యూ లెటర్స్ నో నియర్ దియర్ పెద్ద ది కన్సర్న్ ఆఫ్ క్వైట్ వెరీ బిగ్ పేపర్స్ టీవీఎస్ గ్రూప్లో హైనా బిగ్ కన్సర్న్స్ అన్నీ ఉంటాయి కదా ఎందుకంటే దే ఆర్ ఏబుల్ టు సే దట్ ఐఎమ్ వెరీ మోస్ట్లీ ట్రెడిషనల్ అవును దో ఐ బికమ్ వెరీ క్లోజ్ టు ఎనీ టైప్ ఆఫ్ వాల్యూ ఆర్ ట్రెడిషన్ ఆఫ్ ది అవుట్ సైడ్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఐ కమ్ బ్యాక్ టు ది సేమ్ పొజిషన్ అండ్ ది సేమ్ మీరు అదే అన్నారు కదా మా ఇంటికి వస్తే మళ్ళీ నేను మామూలు మా సంప్రదాయాలు మా పరిధులు అన్నీ ఉంటాయి మాకుంటాయి అంటే నేను ఎన్నర్ కింగ్ ఆఫ్ సైప్రస్ ఈ చార్టెడ్ ఫైట్లో నన్ను వేశారు సో ఐ వాజ్ హోల్డింగ్ లాట్ ఆఫ్ చీజ్ అండ్ ఆల్ దట్ ఇప్పుడు ఈ నిన్నటి చీజ్ మొన్నటి చీజ్ ఎప్పుడుదో లండన్ ఎక్కడెక్కడో చీజ్ వెరైటీస్ చెప్తారు ఇది ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అన్నీ వెతుకొని కింగ్ సైప్రస్ అండ్ ప్రిన్స్ వస్తే సో ప్రిన్స్ టూ అవుట్ ఈజ్ వాచింగ్ మీ వాచింగ్ మీ వాచింగ్ మీ వాళ్ళు పైలట్స్ అంతా పాతిండేరు కా పాతిటేరు కా అందు పాతి పాకట నేనేం చేస్తాను నేను ఐ టు వర్క్ ఐ టు స్మైల్ ఐఫ్ టు వర్క్ దట్ ఈస్ దేర్ వర్షే ఫ్రమ్ దిస్ అండ్ ఇట్ ఈస్ మై మై డ్యూటీ అంబౌట్ సో బ్యాంగ్లూరులో వచ్చిన తర్వాత హీస్ దే ఆర్ లీవింగ్ సో వి ఆర్ ఆల్ వాచింగ్ విత్ ఆల్ ది రెస్పెక్ట్ యూ నో స్టేట్ విత్ ఫ్రమ్ హీస్ కంఫర్ట్ ఫ్రమ్ సైప్రస్ సో ఆనర్ ఆఫ్ గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది లాట్ ఆఫ్ బ్యాండ్స్ అండ్ ఆల్ దట్ ఇట్స్ ఎ లాంగ్ హియర్స్ టు వాక్ వెళ్ళిపోయిన తర్వాత హీ టర్న్ బ్యాక్ అండ్ లుక్ డెట్ మీ అది అనగన మా టాయిలెట్స్ లోపలిచి గొల్లు మన కింద స్టాఫ్ ఎయిర్లైన్ స్టాఫ్ బ్యాక్ అండ్ బ్లూ హీ ట్ టోల్డ్ ఐ లైక్ యూ బట్ నెవర్ నెవరు ఐ నెవర్ లీవ్ ఇండియా అండ్ గో ఆ మొదటి నుంచి నాకు అది అది వేరే సంగతి కానీ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ ప్రతి మగవకు ఉంటుంది కదమ్మా ఒక ఇల్లు కావాలి నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలని భర్త అన్నీ కాదు నాకు ఒక తోడు కావాలి నేను స్థిరపడాలి ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు ఒక మనిషి ఉండాలని ఆ ఒంటరితలో ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా మీరు అయినా ఫీల్ అయ్యి దాన్ని ఐ ఐ ఆల్మోస్ట్ కిల్డ్ ఇట్ కిల్డ్ ఇట్ అట్లా సిచువేషన్ ఇన్ ద హౌస్ అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు పిన్నమ్మ కొడుకు వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదరు మా ఫాదర్ మదరు అది చేసుకుంటూ నెగిటివ్గా మొదలు పెట్టారు అందరి దగ్గర సప్ సపోజ్ సంబడి వాంట్స్ ఇవిడు చేసుకుంటే చేసుకుంటానండి రెడీ చేసుకుంటే నేను ఎప్పుడైతే రిలాక్స్ అయి సరే అబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్ నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే కాంచనా యూ విల్ గెట్ నథింగ్ నాట్ ఎ పైసా ఫ్రమ్ దెమ్ వన్ డే యూ విల్ ట్రై ఫ్రమ్ మీ ఐ డూ సెప్ యు నాట్ యాక్సెప్ట్ వాట్ యు నాట్ కన్సర్న్ విత్ మనీ యు ఆర్ ఫుల్ ఆఫ్ హార్ట్ ఆఫ్ హార్ట్ బట్ ఆల్ ది టైమ్ విల్ మీ థింకింగ్ ఆఫ్ మీ So I praise Swami. I tell people who are the mortals who have left once and for all, you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form. A sesham I always say, I am not able to forget because he said there is nothing you can achieve from them. You will not get a pie until today. The cases are, are going with the same fellow. తెలుసమ్మా తెలుసా వాడు ది సేమ్ ఫెలో హూ ఆల్ దీస్ ఇయర్స్ ఐ బీన్ మెయింటైనింగ్ ఆల్ ద ప్రాపర్టీస్ ఫర్ మీ ఫర్ మీ టు పుట్టిన డూ ఐ గెట్ ఎనీథింగ్ అట్ ఐ ఇట్ ద సేమ్ సాంబార్ రసం ఆర్ చారు అన్నం చింతకాయపోతే తప్పితే పప్పు తిందలేదే బట్ వాడు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గాను వీళ్ళు ఎందుకు పనికిరారు చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతాను ఆ కోట్లు గీట్లు అంతాను త మహల్ ఒంగోలు కట్టేసి పిల్లలు వీఆర్ ది ఇయర్స్ మేమే ఇక్కడ కట్టించాం మేడే వీ లుక్ ఆఫ్ యువర్ పేరెంట్స్ అని ఇప్పుడు కేసెస్ మా ట్వెల్వ్ ఇయర్స్ దే ఆర్ స్టిల్ ఈటింగ్ ఆ అవునమ్మా తెలుసు మీరు ఇంకా పోరాడుతున్నారు అందుకని సో భగవంతుని నేనేమంటానంటే స్వామి వాళ్ళు తిన్నది చాలే దే లాట్ ఆఫ్ థింగ్స్ వీ హ్యావ్ టు డూ అండ్ మా మనసులో ఉంది పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఇన్ యోర్ కెపాసిటీ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ కుబర్ వెంకటేశ్వర స్వామి నాకు సొంత ది మీ అండ్ ఆండాళ్ళు అంటారు నాకు ఒకసారి ఎందుకో చాలా బాధిసే వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి కూడా అప్పుడు చాలా మీగర్గా ఉండేది జనం అట్లా ఇట్లా కొల్ కొల్లబడి ఉండేవాడు కదా పొల్లబడి ఉండేవాడు గారు ఎందుకో తెలుసు మా మదరు సాటర్డేస్ యూస్ టు అబ్జర్వ్ మౌనం ఆ మౌనంలో కూడా క్రోధం ఎక్కువ వాడు వచ్చేసాడు కదా అందుకని దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ మీ ఆర్ మై సిస్టర్ అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా ప్రాపర్టీ ఎవరినైనా చేసుకుని ప్రాపర్టీ లేకుండా హౌ కెన్ యూ సెండ్ యువర్ డాక్టర్ ఈవెన్ అడుకునేవాడు బికాస్ ఐ మై సెల్ఫ్ ఐట్ క్వైట్ లాట్ ఆఫ్ పీపుల్ మై మనీస్ అది కాకుండా సంపాదనతో మీరు కదమ్మా మీరే కదమ్మా కదమ్మాస్ అందరం ఒత్తుకుంటారు కాంచిన వీళ్ళు వీట వింటే నీ పోలమ్మా ని చూడకూడదు అదే ఏం లేదు నేను కావాలని ఏదో చేశానని చెప్పి సంథింగ్ ఐ సింప్లీ అవుట్ ఆఫ్ దట్ హౌస్ ఇన్ నైన్ నైన్ నైంటీ సిక్స్ డిసెంబర్ నైంటీ సిక్స్ నైన్ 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 శరీష్ అంకే వస్తుంది నాకు ఏ ఇల్లు అమ్మా ఇది ఎక్కడుంది వీళ్ళు టీ నగర్లో ఉండేది అది వదిలి వచ్చేసి వచ్చేసారు పూర్తిగా ఐ జస్ట్ ఐ సెడ్ థ్యాంక్ యూ ఫర్ మెయింటైనింగ్ మీ ఐ కుడ్ డూ మై బెస్ట్ ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారమ్మా ఇల్లు తీసుకోవడం అంతే ఈశ్వరిపై వాడు ఉన్నాడు కదా వాడు వెంకటేశ్వర సైట్కి మా సిస్టర్కి ఆ అమ్మాయిది చిన్నప్ప మన ఇళ్ళల్లో మామూలుగానండి అవును ఈ ఇల్లు వాళ్ళది ఈ అమ్మాయి పాపడి ఈ బా గాడి అమ్మాయిడి ఈ చొక్కా అమ్మాయి ఇది ఇవాళ జాట్ అవుట్ మన వాడు మాట్లాడుకుంటుంటారు అది రికార్డ్ అయి ఉంది ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్ టీటీడీకి ఇచ్చిన సైటు మా సిస్టర్కి అలాట్ చేసిందండి అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గీట్లంతా అది ఎక్వైర్ చేసింది గవర్నమెంట్ ఎక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్ల ఐఏఎస్ ఆఫీసర్ కేపి పాండే గారిని ఆయన వెళ్ళిన తర్వాత యు నథింగ్ యూ హర్ నథింగ్ గాట్ హెల్ప్ ఫ్రమ్ పేరెంట్స్ అప్పుడు గవర్నమెంట్ సింపుల్ బికమ్స్ హర్స్ బేసికల్ ఇట్ ఇస్ హర్స్ అట్లాంటిది అడుగు లేదని నేను ఎవరు రెండే గ్రౌంట్స్ ఇస్తాను వెంకటేశ్వర నాకు రెండు గ్రౌంట్లు ఇస్తాడ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వండి మొహన్ పడేసి ఎన్నాడు నాకు గుడి కట్టాలి అని చెప్పిన తర్వాత ఓ దానిలో నేను ఇప్పుడు ఇప్పుడు రీసెంట్లీ అయితే ఒక రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో ఓ రెండు గ్రౌండ్స్ ఈ రెండు గ్రౌండ్స్కి నేను సిక్స్ అండ్ హాఫ్ గ్రౌండ్స్కి వన్ బై వన్ బై సో నీ ఒకేసారి డబ్బులు ఇచ్చేసారు వదిలితే చాలని ఆ తర్వాతే నాకు ఇటు ట్వంటీ టూ ఇయర్స్ ఫైటింగ్ అమ్మ కోట్లో ఆయన ఒక్కొక్క చోట అంటే ఈ ఇల్లు బేసికలీ వాళ్ళదండి ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా ఉంటాను నేను ఫర్ దెమ్ ఫర్ లైఫ్ ఫర్ దేర్ ఎక్స్పెండిచర్ ఇందులో చాలా బాధపడ్డద్ది పిసిపాడు వెనక్రా మా తాతయ్య గారి వాళ్ళు ఓ ఇక్కడి నుంచి వెళ్ళిపో ఎవరు చేసుకోండి వెళ్ళిపోయి ఎట్లా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే నన్ను అక్కడ ఉండేస్తారనే గ్యారంటీ ఉందా మీ అలా మీ టు స్టే అండి యూ ఫీల్ దట్ ది యూ ఆర్ ది క్రియేటర్ ఆఫ్ ది లైఫ్ ఆన్ ది ద పర్సన్ సోల్ వాట్ సెట్ ఆఫ్ థాట్స్ కెన్ యూ హ్యావ్ మేమ్ విఆర్ మోర్త్ ఆఫ్ వచ్చా ఎంటర్లీ డిఫరెంట్ ఫ్రమ్ ది నార్మల్ చిల్డ్రన్ అండి వి ఆర్ వెరీ ట్రెడిషనల్ విఆర్ వెరీ వెరీ క్లోజీ విత్ ఫ్రెండ్ మోర్లీ ఫ్రెండ్లీ ఐ మే నాట్ బాంత్ హౌ బిగ్ గ్రేట్ యువర్ దట్ ఈస్ ది ఓన్లీ క్రైటీరియా ఒక మంచి కదా ఒక వంచన కదా ఒక విధమైన బిట్రేయల్ లవ్డ్ వన్స్ అండ్ దట్ మోస్ట్ థింగ్ వాట్ ఐ హియర్ ఫ్రమ్ ది మెయిన్ మెయిన్ పర్సన్ ఇది పితృదోషం పితృదోషం అంటే మా పెద్దవాళ్ళ నుంచో ఎవరో ఏదో చేసి ఉండాలి చిల్డ్రన్ ఓన్ సఫర్ దిస్ ఈస్ ద ట్రూ ఫ్యాక్ట్ అండి వెదర్ ది సైన్స్ ఆర్ ది ప్రెసెంట్ పొజిషన్ యూ యాక్సెప్ట్ ఆర్ నాట్ దట్ ఇస్ ఇట్ ఇస్ శాపగ్రస్తం అంటే అంటే ది సోల్ నెవర్ బ్లెస్సెస్ యూ అంటే మేము కంఫర్టబుల్గా సంతోషంగా హాయిగా ఇవాళ బోన్ చేసాం ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే వాట్ ఎవర్ ఆస్కింగ్ మీ వితౌట్ ఎనీ హ్యాసల్స్ హా బీన్ ఫ్లో జస్ట్ గివింగ్ ఇన్ మై సెల్ఫ్ వితౌట్ హైడింగ్ ఎనీథింగ్ నార్మల్గా అట్లా చెప్పాల్సిన అవసరం లేదు నా ఎవ్రీథింగ్ ఇస్ ఓవర్ వన్ ఇస్ నథింగ్ మోర్ ఐ కెన్ సడ్ కన్సీడ్ ఆర్ కీప్ సంథింగ్ విచ్ ఇస్ విచ్ నీ షుడ్ నాట్ బి సెడ్ బికాస్ టుడే యాజ్ ఆన్ డేట్స్ మనకు దశరథ రాజు మహారాజుల దగ్గర నుంచి కూడా బిడ్డలు లేకపోతే ముగ్గురు అన్నారు నలుగురు అన్నారు కైకేయి కౌశల్య సుమిత్రను నలుగురు వాళ్ళకి నలుగురు పుట్టారు అక్కడికి వచ్చేటప్పుడు ఫైట్ రాలేదు దే నీడెడ్ ద చిల్డ్రన్ వాంటింగ్ ఫర్ చిల్డ్రన్ ఇప్పుడు ఒకళ్ళేం చేసుకున్నా మళ్ళీ మనకు సంప్రదాయంలో బిడ్డలు లేకపోతే రెండో రెండో మ్యారేజెస్ కూడా చేసిన ఉన్నాయి మా ఇళ్ళల్లో కూడా జరిగింది మా నాన్నమ్మారు మా ఫాదరు వాజ్ ద సెకండ్ వైఫ్ ఆఫ్ మై గ్రాండ్ ఫాదర్ పురాణ నాగభూషణ్ గారు హీ వాజ్ ఎగ్జామినర్ ఫర్ లో ఆఫ్ టాట్స్ అండ్ హీ వాజ్ ఆఫౌ జెడ్ షిప్ హీ వాజ్ లివింగ్ ఇన్ మహిళపూర్ కోచ్లో వెళ్ళేవారు సో ఆన్ అ బిగ్ స్కేల్ ఆయనకి రాచకుండా వచ్చిన తర్వాత ఈ సెడ్ మా ఫాదర్ అమ్మ చాలా చిన్న ఏజ్ అట్ట ఫోర్ ఫైవ్ అంటే ఒడుగు చేసేసుకొని వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అయితే హీజ్ నో మోర్ బోర్డు ప్రాపర్టీ ఇస్తే దేవురు వాళ్ళ తాలూకు ఎవరో సరిగా చూసుకోలేదు అప్ప చెప్పిన తరు బిడ్డలది అప్ప చెప్పిన తర్వాత పెద్దవాళ్ళు దే కేర్ నథింగ్ అండ్ అండ్ ఐ విడో ఉమెన్ ఆఫ్ అ మదర్ వాట్ క్యాన్ షీ విత్ టూ డాటర్స్ ఇంకొక కారణం మాత్రం వాషింగ్టన్ వాషింగ్టన్లో మా నాన్నగారి సిస్టర్స్ డాటర్స్ కాకుండా ఇంకా బతుకున్నావా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది అక్కడ నుంచి మా వదినే నే అంటే దిస్ నథింగ్ లే మా ఇద్దరికి కూడా విఆర్ ఆల్మోస్ట్ ఆల్ ఆన్ ది వైరా గేమ్ టు ది ఎక్స్టెండే వీ లివ్ విత్ ఆల్ ఆఫ్ యూన్ ది బెస్ట్ ఆఫ్ ఆర్ వాట్ ఎవర్ పాతిక వేలు ముప్పై వేలు చీలు కొంటే నేను వద్దు బేబీ కొనక ఐ నో ఇంట్రెస్ట్ నార్ మై బాడీకి వాంట్స్ టు క్యారీ నవ్ ఆథరిటీస్ అన్నీ వచ్చి కూచిపూడి నుంచి బాల బోల్తమ్ స్టూడెంట్స్ ఎవరినో అంతే ఏ కాల్ అంటే వీఆర్ సో హ్యాపీ ఎందుకంటే ఇట్ ఇస్ ప్రజెంటెడ్ బిఫోర్ ఫర్ శ్రీ లలిత లలిత బ్యాలే లలిత అమ్మవారి బ్యాలేకి డ్రెస్సులు పుట్టించుకుంటున్నారు అట్లీస్ట్ ఐఎమ్ ఏబుల్ టు ఫీల్ దట్ ఐఎమ్ ఏబుల్ టు డూ వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీసెస్ బై ఆఫరింగ్ ఐ డోంట్ ఫీల్ దమ్ మిస్సింగ్ ఎన్ థింగ్ ఇది ఈవెన్ అమ్మవారి వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాక వి ఓన్లీ వాంట్ హార్ట్ అమ్మా ఉండబట్టుకోలేక చెప్తున్నానమ్మా చాలా కష్టపడి మీరు నిలదొక్కుని ఏదో కటాక్షంతో మీరు మీ మీ ఎనర్జీని కానీ మీ పాజిటివ్ ఎనర్జీని ఆపట్లేదు కానీ అమ్మా ఎటువంటి కష్టం తోడులేని జీవితం తోడు భగవంతుడు ఉన్నాడు భగవంతుడు తోడు ఐ ఐ టెల్ స్వామి నన్ను హాస్పిటల్కి పంపిస్తుంది ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అడిషన్ ఇవ్వడా హాస్పిటల్కి వెళ్తే గ్యారెంటీకి వెనక్కి వస్తారని గ్యారంటీ లేదు ఒకటి రెండోది అంటే ఎక్కడ లక్షలు ఎక్కడ లక్షలు కోట్లు వెళ్ళడు తీసి కోట్లు ఉన్నవాళ్లే కోట్లు లేకుండా ఎక్కడున్నారో దే ఆర్ నాట్ బి ఫౌండ్ హిస్టరీలో కృష్ణరాజు మన మైసూర్ మహారాజా అవునమ్మా ఆయన ఆయన చిన్నప్పుడు మేము పెద్ద నేను ఒడారికి ఒడయారికి ముందర ఒడియారు కరోజు నుంచి ఒంగోలు నుంచి దాగోచారని ఆయన ఫ్రీ మెడిసిన్స్ టచ్ టచ్ చేస్తుంటే పురోహితులు పరిగెత్తి వచ్చి స్వామివారిది ప్లాట్నమ్ నెక్లెస్ ఇట్ ఇస్ గివెన్ వే అంటే మేము అట్లా చూస్తూ ఉండేవాళ్ళం ఏంటి ఇట్లా మాట్లాడేస్తున్నాడు అంటే ఎప్పుడు అంటే సాయంకాలం పోయిందంటే వారిచ్చిందట వారు ఇచ్చింది అందుకని ఇట్లా పోయింది అంటే లాంటి వాళ్ళు ఎట్లాంటి మహల్స్ అన్ని హోటల్స్ అయిపోయినాయి కదా అదంతా వాస్తవం అమ్మా మనం మన భారతీయ ధర్మంలో చెప్పిన వైరాగ్యం అన్నీ కూడా వాస్తవం కానీ ఎక్కడో ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదమ్మా ధర్మం బీఆర్ హ్యాపీ విత్ లాస్ టేకింగ్ కి నన్ను నాడాలు చేశాడు నన్ను ఇది శ్రీమల్లి కూతురులో బ్రాహ్మణుడు కేకేశాడు నన్ను అమ్మవారికి మల్లెపూల హారం కింద పుడితే ఏ ఇద్దరం అట్లా చూస్తున్నావు నీకే వాంగో పెరివి నీకు వాంగో అమ్మ కూ మళ్ళీ మళ్ళీ తీసేసి మా సిస్టర్ చూసి యార్ది ఉంగ మీకే ఇచ్చాడు ఆయన అమ్మ మీకు ఇస్తుంది వేసుకోండి this is a fact. so there is nothing else beyond that. what? see, probably we would have had a, a couple of children for whom at this stage, now you can't pay your taxes. the taxes have gone to the, to the, the skyscrapers. and everything has gone up so much, people are not able to understand. we still and just to sambar, sadham, rasam, sadhan, that is enough. we need not have pizzas and some pastas and things like that to feel that you are big. నథింగ్ ఈస్ బిగ్ నిమ్స్ డోంట్ వర్క్ వాట్ ఈస్ బ్యూటీ ఆఫ్ హ్యావింగ్ సంథింగ్ ఎంబేడెడ్ విత్ గోల్డ్ ఇదంతా ఓకే అమ్మా మీ మనసు మీ మనసు మధ్యలో ఏమీ మీకు చెప్పలేదా నాకు ఫలానా జీవితం కావాలి ఐ వాంట్ లైఫ్ లైక్ దిస్ ఆర్ ఐ వాంట్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ గురు ఐ వాంట్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయే అది నోటితో చెప్పేది కాదమ్మా స్వామి యుండీ హూ యు నుండి సే స్వామి ఇది కూడా మరి చూసుకుంటే కొత్తమీర కనపడిపోతే అమర్ తిడుతుందని కొత్తిమీర నీ ముఖం ఎక్కడో వెతుకుతో బతుకుతో కారేసుకోపోకు అమర్ తిడుతుందని నీ షూటింగ్ పెట్టిలా ఉంది చూసుకొని అతి అవన్నీ చేసేవారు స్వామి దీన్ని బతకనేరు దాన్ని బతకనీరు